సేవకుడిని పంపాడు. మూడు, సువార్తను ప్రకటించాడు. నాలుగు, మనల్ని మారు మనసు పొందమన్నాడు. ఐదు, ప్రార్థన చేయమన్నాడు. ఆరు, ప్రార్థన ద్వారా నువ్వు స్వస్థత పొందుకుంటావని దేవుడు చెప్పాడు. ఏడు, శత్రువులు అంటే ఎవరు అంటే దేవునిలో ఎప్పుడైతే నువ్వు అడుగు వేయడం మొదలు పెడతావు ఖచ్చితంగా ఎవరు వస్తారు? శత్రువు వస్తాడు. శత్రువులు వస్తారని దేవుడు బైబిల్లో చెప్పేశాడు కాబట్టి భయపడాల్సిన పని లేదు. దానికోసం ఏమున్నాయి? ఎనిమిదోది ప్రవచనాలు ఉన్నాయి. తొమ్మిదోది, ఎంత పరిస్థితుల్లో ఉన్నా దేవుడిని దూరం చేసుకోవద్దు. ఎందుకంటే అవిశ్వాసుల దగ్గర నుంచి దేవుడు వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా నీతో దేవుడు ఉండేలాగా నువ్వు చేసుకోవాలి. దేవుడు ఎలా ఉంటాడు? వాక్యం చదివిన వారితో వాక్యం ఎక్కడ ఉంటుందో అక్కడ ఉంటాడు. తొమ్మిదోది దూరం దూరం చేసుకోకూడదు. పదోది క్రమముగా మనం ఉండాలి. క్రమం ఉన్న చోట దేవుడు ఉంటాడు. పదకొండోది ఆ క్రమము గురించిన విశ్వాసం నీకు ఉండాలి. ఆ విశ్వాసాన్ని పన్నెండోది నువ్వు నమ్మాలి. పదమూడోది ఎంత విశ్వాసంలో నడిచినా మళ్ళీ ఆటంకాలు వస్తాయి. మళ్ళీ వాక్యం ద్వారానే ప్రత్యుత్తరం ఇవ్వాలి. తర్వాత ఎంత పరిస్థితులు వచ్చినా నేనే వాక్యంతో ప్రత్యుత్తరం చెప్పగలుగుతున్న అనుభవంలోకి వెళ్ళిపోయాను అని సంబరపడిపోవడం కాదు, మరలా దీనుడిగా మారిపోయి మాట వినే మనస్తత్వంలోనికి రావాలి. తర్వాత మాట వినటంతో సరిపోదు, నువ్వు ఫలం ఫలములిచ్చే వ్యక్తిగా మారాలి. తర్వాత ఒకవేళ నీ కారణాలు లేకపోతే ఏసై నువ్వు చంపే వ్యక్తిగా ఉంటావు. ఏసయ్య రోమ రోమీయుల చేతిలో కాదు, నీ చేతిలో చేస్తాడు. నా ప పద్దెనిమిది, ఒకవేళ నువ్వు యేసుని చంపే వ్యక్తిగా నువ్వు ఉన్నావంటే ఖచ్చితంగా న్యాయం తీర్పు తీర్చేస్తాడు నీకు. మొత్తం ఇవన్నీ చాలా టైం పట్టినా ఇది మాత్రం లాస్ట్ వారం చెప్పుకున్నాం కదా. ఇది చెప్పి ఇది జస్ట్ టచ్ చేశాను. ఈరోజు ఇది ఒక్కటే చెప్తాను. ఏది? ఫలము. ఎవరు ఆశిస్తున్నారు? ఆ మాట చదవండి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి పద్దెనిమిది. ఉదయమందు పట్టణమునకు మరలా వెలుచుండగా ఆయన ఆకలి కొన్నాడు. అప్పుడు త్రోవ పక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. కాబట్టి చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగా కానీ చెప్పాను. తక్షణమే అంజూరపు చెట్టు. కాబట్టి గాడిద గురించి ఎత్తి మళ్ళీ దీంట్లోకి ఎందుకు వచ్చాడు చూసారా? మానవుని యొక్క సంపూర్ణమైన, నేనేమనుకుంటున్నానంటే మరలా మనం వెనక్కి వెళ్ళి ఒకటి ఒకటి ధ్యానిస్తామేమో తెలియదు. మానవుని ఉనికి అంత ఈ అధ్యాయంలో ఉంది. మీరు కంఠపాఠం పట్టేయాలి. ఇప్పుడు దేవుడు ఆకలి కొన్నాడంట, అంజూరపు చెట్టు వైపు చూచాడు. అంటే చెట్టును వేసింది ఫలించడానికి. ఇప్పుడు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఒక నెల తర్వాత, నెల కాకపోతే ఒక సంవత్సరం తర్వాత ఆయన ఖచ్చితంగా ఆయన వస్తాడు నీ నుంచి వచ్చే ఫలాలు తినడానికి. అక్కడ చెట్టే లేదనుకోండి, ఫలాలు ఆశిస్తాడా? ఇప్పుడు నువ్వు కరివేపాకు చెట్టే లేదు, నీకు కరివేపాకు కావాలి, ఏమొస్తుంది దృష్టిలో? ఏమండి బజార్కి వెళ్ళినప్పుడు కరివేపాకు తెచ్చేయండి అంటావు. చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు అవసరం ఉంది, సరుకులని చెప్తావు కానీ కరివేపాకు చెప్తావా? ఎందుకని? చెట్టు ఉంది కాబట్టి. పచ్చిమిర్చి చెట్టు ఉంది అనుకోండి, పచ్చిమిర్చి చెప్పవు, ఎందుకంటే అప్పుడు భర్త వెళ్ళిపోయిన తర్వాత నువ్వు కోద్దామని చెట్టు దగ్గరికి వెళ్ళావు, పచ్చిమిర్చి ఏమీ లేవు. ఏం చేస్తావు? అప్పటికే ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆ చెట్టు వేసి. ఏమండి ఈ చెట్టు వేస్ట్ అండి, మీరు ముందెళ్ళి పచ్చిమిర్చి తెచ్చేయండి, దీన్ని ఏం చేయాలో నాకు తెలుసు అని చెప్పి ఫోన్ పెట్టేసి ఏం చేస్తావు? పీకి పడదు. అసలు సందర్భం ఏంటంటే బయటికి వెళ్ళిన వ్యక్తికి పచ్చిమిర్చి చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ చెట్టు వేసావు, నాకు కావలసినది కొనక్కర్లేదు, నాకు కావలసింది నేను పెంచుకున్న దాంట్లోంచే వస్తుందని ఆశపడ్డావు. కానీ ఆశపడిన చెట్టు నుంచి నువ్వు కోరుకున్నది రాలేదు. కాబట్టి ఏం చేస్తావు? నెల రోజులు అయితే పర్లా, సంవత్సరాలు అయింది బాప్తిసం పొంది, మీరు బాప్తిసం పొంది ఎన్ని సంవత్సరాలు అయింది? నెల అయితే పర్లేదు, సంవత్సరాలే అయిపోయినా ఆ చెట్టు నుంచి ఏ ఫలము లేకపోతే ఏం చేస్తారు మీరు చెప్పండి? ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలము ఆశిస్తే, ఇరవై సంవత్సరాలన్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలము చూస్తే ఒక ఫలము కూడా లేకపోతే ఏం చేస్తాడు ఆ చెట్టుని? దోతలారా మీరు వెళ్ళి ఇంకొకరిని పట్టుకోండి, ఇలా వేస్ట్ పీకి పడేస్తానని ఏం చేస్తాడు? అసలు ఇంకో విషయం చెప్పనా, చెట్టు వేసింది ఫలము కొరకు, అంతేగాని అది బతకడానికి కాదు. దాన్ని బతికించేది చెట్టు వేసిన వాడికి తృప్తిని కలిగించడానికి. నిన్ను నాటిందే నీకోసం బతకడానికి కాదు, నిన్ను నాటిన వాడిని సంతోషపరచడానికి నిన్ను నాటాడు. అసలు నిన్ను చేసుకుంది ఎందుకు? భార్యను చేసింది ఎందుకు? పెళ్లి ఎందుకు చేసుకున్నావు? నీతో ఉండడానికి. వంటలు చేస్తుంది, వంటలు రావు నాకు, స్నానం చేసి స్నానాలు కూడా రావు, కొన్ని బట్టలు మాడితే బట్టలు మాడితే రాదు, కొన్ని చీపురు పట్టుకు తొడవడం కూడా రాదు. మరేమొచ్చు? కూర్చుంటాను, వేచానికి వెళ్తే ఇప్పుకుంటే తింటా, టీవీ చూస్తాను. ఇలాంటి భార్యని ఎవడ ఇంట్లో పెట్టుకుంటాడా? మూడు రోజులు పర్లేదు, పెళ్ళైన కొత్త కాబట్టి ఆ మూమెంట్ వేరు. మూడు రోజుల తర్వాత నుంచి స్టార్ట్ అవుద్ది అసలైంది బాదుళ్ళు తన్నుళ్ళు. ఈ ఫోర్లు సిక్స్లు తప్ప వన్ టూలు ఉండవు ఇక. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు భార్య వచ్చిందే నీ పని జరగాలన్నప్పుడు నిన్ను నియమించిందే, నిన్ను అంటు కట్టబట్టి అంటు కట్టిందే ఆయనకి ఫలాలు ఇవ్వడానికి. ఎవరికి ఇస్తున్నావు? కోళ్ళు పెంచేది నువ్వు, పక్కింట్లో కలిపి గుడ్లు పెట్టేస్తున్నా ఎలా ఉంటుంది చెప్పండి?
నరకాలంటే నరకాలంటే
కోసేసి ఉండేది. ఇలాంటి బతకూడదు. బతికేది ఎవరి ద్వారా బతుకుతున్నావు? ఎవరి ద్వారా అంటు కట్టబడ్డావు? యేసు రక్తం లేకపోతే నువ్వు ఒలివ అనే కొమ్మలో నువ్వు అంటు కట్టబడే వ్యక్తివి కాదు నువ్వు.
అంటుకట్ట
అర్థమవుతుందా మీకు? గుర్తుపెట్టుకోండి, నిన్ను చేసింది ఫలించడం.
ఫలించు.
చదవండి యోహాను సువార్త పదిహేనో అధ్యాయం, మన మూల వాక్యంలాగా తీసుకోండి ఇది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారు వాక్యం చదవం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మీరు నన్ను ఏర్పరచుకోలేదు,
మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును
మీరు వెళ్ళి ఫలించుటకు,
మీ ఫలము నిలిచి ఉండుటకును
ఫలించడమే కాదు ఆ ఫలం నిలిచి ఉండడానికి.
నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించితిని.
ఒకటో తరగతి నుంచి సెవెంత్ క్లాస్ వరకు కాదు, నైన్త్ క్లాస్ వరకు నూటికి ninety nine ninety nine ninety nine ninety nine ninety nine వచ్చాయి. టెన్త్లోకి వచ్చావు, నూటికి fifteen seventeen twenty fifteen one twenty twelve eleven వస్తే ఎలా ఉంటుంది మీకు?
బాగోదు.
ముందు ఫలిస్తే తర్వాత వదిలేమని కాదు, ఆ ఫలం నిలిచి ఉండాలి. అర్థమవుతుందా మీకు? ముందు ఫలం ఏం చేయాలి?
నిలిచి ఉండాలి.
నిన్న కూర బాగా ఉండవని ఈ రోజు ఎలా ఉండే తినేస్తాడు అనుకున్నా మీ ఆయన. వంద రోజులు బాగా ఉండి ఒక రోజు బాగా ఉండకపోయినా కొంచెం ఉప్పు తక్కువైనా ఎక్కువైనా ప్లేట్ కింద ఉండాల్సింది ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ అక్కడికి? ముందు ఉండినప్పుడు తినగలిగిన స్తోమత ఆ మనసు ఉంది. ఏ ఒక రోజు ఏదో ఆలోచన బట్టి వండిందో ఉప్పు తక్కువైంది ఎక్కువైందని ఓర్చుకోవచ్చు కదా. ఓర్చుకోగలవా? నిన్న ఫలించాను, నిన్న పరిచర్య చేశాను, నిన్న ప్రార్థన చేశాను, ఈ రోజు అంటే కొంచెం బలహీనమైన సరిపెట్టుకుంటావా? దేవుడు సరిపెట్టుకుంటాడా? నీ మనసే నీ మానవ బుద్ధే అది ఒప్పుకోకపోతే ఉప్పు తక్కువైతే ఏ రుచికరంగా ఉండిన రోజులు లేవా? ఏ కొండ కొండ తిన్నప్పుడు లేదేటి? అది అది జ్ఞాపకం చేసుకో. ఎలా ఉంటుంది నీకు చెప్తే? మరి నువ్వదే చెప్తున్నావు కదా, ముందు చేసి చూసుకోండి, ముందు పరిచయం చేసాం కదా, ముందు ప్రార్థన చేసాం కదా, ముందు సువార్త చెప్పాం కదా. ఇప్పుడంటే ఏదో కొన్ని పరిస్థితులు బాగలేదని మేము వెళ్ళకపోతున్నాం. ముందా సమర స్త్రీలాగా కదిలిపోయి ఊరు ఊరంతా తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడు పక్కింటికి కూడా వెళ్ళకపోతున్నాం. గడప దాట్లా పరిగెత్తుకోలేమైపోయి నేను కాళ్ళు అయిపోయి వెళ్తావా పక్కకి?
ఏనుకాళ్ళు అయిపోయి
అప్పుడేమో సమర స్త్రీలాగా. అదే ఆశిస్తున్నాడు దేవుడు. మునుపు చేశావు కదా మా చాలు అంటారా? నువ్వు ఫలించాలి, ఆ ఫలము వెనకాల ఉందని చెప్పకూడదు, అది నిలిచి ఉండాలి.
ఆమేన్.
అందుకేమన్నాడు? మీరు నన్ను ఏర్పరచుకోండి. ఇప్పుడు చెప్పండి, మీరు దేవుణ్ణి ఏర్పరచుకున్నారా? దేవుడే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడా?
ఏర్పరచారు.
ఎందుకు ఏర్పరచుకున్నాడు?
ఆయన ఫలించుట.
అది కాదు కాదు అక్కడ అన్నాడు ఏమని చదవండి ఇప్పుడు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది మీకు అనుగ్రహించబడినట్లు మీరు వెళ్ళి ఫలించుటకు మీ ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మను ఏర్పరచుకున్నాను. అసలు ఏర్పరచుకున్న పర్పసే అంటే ఇప్పుడు ఎంత అవకాశ సందర్భం అంటే నేను వెళ్ళిపోదాము అనుకుంటే దేవుడు ఇక్కడ ఆగిపోమన్నాడు నన్ను, అందుకే ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది నేను.
ఫలించుట.
ఇప్పుడు దేవుడు క్రైస్తవులకు వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏం ఆశపడుతున్నాడు?
ఫలించుట.
స్కూల్కు పంపించిన నీ బిడ్డ దగ్గర నుంచి ఏం ఆశపడతావు?
ఫలితం.
డ్యూటీకి వెళ్ళిన వ్యక్తి దగ్గర నుంచి ఏం ఆశపడతావు?
ఫలం.
నువ్వు మాత్రం ఫలించాలని దేవుడు నిన్ను కోరుకున్నాడు. ఆదివారం చర్చికి వచ్చి వెళ్ళిపోవడం అనుకుంటున్నావేంటి? చాలా మందికి ఇది అపోహ. ఆదివారం వెళ్తే సరిపోద్దండి, ఈ చర్చి కాకపోతే ఎక్కడుంటే ఆ చర్చికి వెళ్ళిపోతామండి. ఆదివారం వెళ్ళడం బైబిల్ పట్టుకుంది నువ్వు చర్చికి వచ్చి పక్కన పెట్టుకుని మళ్ళీ వెళ్ళిపోవడానికి కాదు, ఫలించడానికి. దేనికోసం? నువ్వు ఫలించడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. నువ్వు ఫలించాలి. ఏం ఫలాలు ఫలించాలి? లూకాసువార్త మూడు అధ్యాయం మూడు ఎనిమిది.
మారు మనసు తగిన ఫలములు ఫలించుడి,
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో అనుకుని మొదలు పెట్టుకొనవద్దు.
ఆ వద్దు, ఆ చాలు చాలు చాలు, ఆగండి ఆగండి.
దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు
మారు మనసుకు తగిన ఫలము. ఇప్పుడు ఎక్కడికి వచ్చేసింది మళ్ళీ?
మారు మనసు.
ఇదిగో చూడండి, నాలుగో పాయింట్కి వచ్చేసింది. పదహారులో ఉన్న పాయింట్ తీసుకెళ్ళి ఎక్కడ చెప్పిస్తున్నాడు?
దీనికి తగిన ఫలం ఉండాలంట. అసలు ఇది కావాల్సిన వీటి వల్ల, వీటి వల్ల దేవుడు కనుగొన్న వ్యక్తి ఆ వ్యక్తి దగ్గరికి సేవకుని పంపి, ఎవరి దగ్గరికి అయితే సేవకు పంపుతున్నాడో, ఎవరికైతే సువార్త ప్రకటిస్తున్నాడో ఆ వ్యక్తులకు కలగాల్సింది ఏంటి? మారు మనసు పొందితే సరిపోదు, దాని ఫలాలు కూడా మనం ఫలించాలి. అంటే మారు మనసు అని ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఏం రావాలి? మీరందరూ మారు మనసు అనే చెట్టును తీసుకున్నారు, కానీ మారు మనసుకు తగిన ఫలాలు ఇక్కడ ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఏర్ప మీరు నన్ను ఏర్పరచుకోలేదు, నేనే మిమ్మల్ని ఏర్పరచుకున్నాను. ఎందుకని? మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను.
నిలిచి
ఇప్పుడు ఏర్పరచుకున్నది ఎందుకని? ఎందుకన్నాడు? ఫలించు. చెప్పండి, ఎందుకన్నాడు?
ఫలించటం.
ఇప్పుడు ఏ ఫలం ఫలించాలంట? నువ్వు స్టార్టింగ్ లో అడుగు వేసిన అడుగు యొక్క ఫలం ఫలించాలి. మేము మారు మనసు పొందేసామండి, ఎవరికైనా బాప్తిజం గురించి చెప్పాను, మేము తీసుకున్నాం అంటారు అంతే అనుకుంటారు మనసులో. కానీ దాని ఫలం ఉంటుందా? ఒక్కలోనే ఉండదు. బాప్తిజం తీసుకున్న తొలి దినాల్లో అనే మాట మాత్రం మిగిలిపోద్ది, ప్రారంభంలో అనే మాట మాత్రం మిగిలిపోద్ది, మొదట్లో ఉన్న ఆ మాట మాత్రం మిగిలిపోద్ది. కానీ ఆ ఫలం ఏమవ్వాలంట? ఫలించాలి. ఆ ఫలం నిలిచి ఉండాలి. అందరు తీసుకున్నారని బాప్తిసం పొందడం కాదు, లేకపోతే పెళ్లి బాప్తిసం కాదు, లేదంటే తీసుకోపోతాను అనుకుంటారని ఆ బాప్తిసం కాదు. నిజంగా ఫలం నీలో ఉండాలి మారు మనసు. దానికి తగిన ఫలం కూడా నువ్వు ఫలించాలి. ఒకవేళ ఫలించకపోతే ఏమవుద్ది? ఆయన ఫలించడానికే మనల్ని నియమించి, చెప్పండి అందరూ,
నేను ఫలించడానికి దేవుడు
దేవుడు ఏర్పరచుకున్న ఫలం ఫలించాలంటే మారు మనసు తగిన ఫలం ఫలించాలి. ఫలించకపోతే ఏమవుద్ది? తొమ్మిదో వచనం చదువు.
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని
ఉంచబడింది. ఆ ఆ మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు.
వేయబడి నరకబడి అగ్నిలో
అయ్యే మీకు అర్థమవుతుంది ఈ మాట ఏమన్నా? అంటే ఫలించను అంటే నువ్వేమవుతావు? నేను ఇరవై సంవత్సరాలు అయింది, మీరేమైనా ఫలించారా? ముప్పై సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది. నేను అడుగుతున్నాను, మీరేమైనా ఫలించారా? అసలు ఎన్నుకుంది ఎందుకు?
ఫలించడానికి.
ఫలించడానికే. దానికోసం ఆయన నిన్ను ఏర్పరచాడు. ఇప్పుడు ఆ ఫలం ఉందా? ఏ ఫలం పడితే ఆ ఫలం కాదట, మంచి ఫలం అన్నాడు. చెప్పండి, ఏ ఫలం? ఏంటి ఆ మంచి ఫలం? మారు మనసుకు తగిన.
ఫలం.
చూడండి, చెడ్డ ఫలాలు కూడా ఉన్నాయా? ఆ మాట ఉంటుంది ఇక్కడ మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆ పదిహేను నుంచి. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు ఘోరమైన, ఎవరెళ్ళో మారు మనసు అనుభవం ఉండదు. ఏముంటది? క్రూరమైన తోడేళ్ళు. అంటే ఏదైనా చెప్తే కోపడిపోవడం, ఏదైనా చెప్తే నా చిరాకు పడిపోవడం, ప్రార్థనలు అంటే అసహ్యపడిపోవడం. పద్దాక అక్కడికి ఇక్కడికి వెళ్ళడానికి వచ్చిన ఓపిక ఎక్కడికి రాదు. మందిరం దగ్గరికి వచ్చి వీళ్ళు ఎవరో తెలుసా? తోడేళ్ళ చర్మం కప్పుకున్నారు వీళ్ళు. సారీ, తోడేళ్ళు, గొర్రె గొర్రెల చర్మం కప్పు కప్పుకుని ఎవరేళ్ళు?
తోడేళ్ళు.
తోడేళ్ళు. అడుగుతున్నాడమ్మా, ఫలించావా? ఫలం ఉందా? మళ్ళీ ఏ ఫలం అంట? మారు మనసు తగిన ఫలం అన్నాడు. కింద ఏమన్నాడు తెలుసా? మంచి ఫలమును ఫలింపని.
మీలో ఎవరైనా సరే ఇంకా ఫలములు లేక ఫలములు లేక ఫలములు దేవుడికి ఇవ్వక నిన్ను చూసినప్పుడు ఫలములు కనబడ నరికేస్తాడు దాన్ని. క్రమంలో ఉన్నవి ఉన్న చెట్టుని చూస్తున్నాడు, రోడ్డు మీద ఉన్న చెట్టును కూడా దేవుడు చూస్తున్నాడు, త్రోవ పక్కన ఉన్న చెట్టును కూడా చూస్తున్నాడు. కానీ ప్రతి చెట్టు ఏం చేయాలి? ఫలించాలి. ఫలము లేకపోతే నరికేస్తాడు. నువ్వు అడుగుదు కానీ అప్పుడు ప్రభా ఇల్లు ఇవ్వు, ప్రభా తండ్రి ఆయన ఆయన అది ఇవ్వు నాయన, చెప్పులు ఇవ్వు నాయన, ప్లేట్లు ఇవ్వు నాయన, గ్లాసు బియ్యం లేదు నాయన, చింతపండు లేదు, కారం లేదు, ఉప్పు లేదు అడుగుదు. కానీ బాగా ఉద్యోగం లేదు నాయన, జీతం లేదు నాయన, అప్లై అయిపోయినా అడుగుదు. కానీ నువ్వు ఆయన దగ్గర నుంచి తీసుకుంటున్నావు, మరి ఆయన నీ దగ్గర నుంచి అడగడా? అసలు నిన్ను ఎన్నుకుందా అడగడానికి? చర్చి మా పక్కన ఉంది, లేదా చర్చ కదా ఇది కాకపోతే ఏదైనా ఏ చర్చి కానీ అమ్మమ్మమ్మ అలా అనుకోకమ్మా. తలుపులు తీసి వచ్చి అంత మందిరము అంత ఈజీ అనుకోకు. ఈ మందిరం పరలోకానికి ద్వారం అని మాత్రం మర్చిపోకు. ఎక్కడ నువ్వు సరిగా రాకపోతే అక్కడ డోర్ ఓపెన్ అవ్వదు నీకు. అక్కడ డోర్ ఓపెన్ అవ్వాలంటే ఇది తప్ప ఇంకొక మార్గం నీకు లేదు. నువ్వు సిఎంఆర్ సెంటర్కి వెళ్ళినా, షాపింగ్ మాల్లోకి వెళ్ళినా, ఏ సందులోకి వెళ్ళినా పరలోకం డోర్ అక్కడ ఉండదు, ఇక్కడే ఉంది పరలోకం డోర్. మందిరంలో సరిగా రావాలి ఇక్కడికి. అలా తప్ప అనుకున్నావేంటి? ఏమండి, ఈ ముప్పై సంవత్సరాల కోసం, ఈ నలభై సంవత్సరాల కోసమే జీవితం అలా పరలోకం కోసం ఆలోచించేలా ఉంటే చెయ్యి, కడుపు మార్చుకో, తిండి తింటాం మానే అవసరం అయితే. కానీ నీ దగ్గర నుంచి ఆశిస్తున్నాడు ఫలము. చదవండి, వారి ఫలముల వలన మీరు వారిని ఏమండి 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 ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఏం కనబడుతుందట? ముండ్ల పొదలు ద్రాక్ష పండ్లైనను, పల్లేరు చెట్లు అంజూరపు పండ్లైనను. ఏమండి, ముండ్ల పొదల దగ్గరికి వెళ్ళంటే ద్రాక్ష పళ్ళు కొయ్యగలమా? చెడ్డోడి దగ్గరికి వెళ్ళి ఆత్మ సంబంధ ఫలాలు కొయ్యలేము. మంచోడి దగ్గరికి వెళ్ళి చెడ్డ ఫలాలు కొయ్యలేము. చదవండి, కింద కింద చదవండి. అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు పనికి మాలిన ఫలాలే ఫలిస్తుంది. వాళ్ళ నోట అంటే ఎప్పుడు సమాధానకరమైన మాటలు రావు. ఎప్పుడు ఎవడో ఒక మాట అంటే ఎప్పుడు యుద్ధం ఆడేద్దామని చూసే మైండ్లే. అరే ఇంకా నా కోపాన్ని మార్చుకోవాలి, ఇంకా నా జీవితాన్ని మార్చుకోవాలి, ఇంకా నా బ్రతుకును మార్చుకోవాలి, వీళ్ళ దగ్గర ఉభయ అవ్వాలి, లోబడాలి, తగ్గించుకోవాలి, ఇంకా పరిచర్యకి వెళ్ళాలి, ప్రార్థనలో ఉండాలి, ప్రార్థనలు ఎదగాలి. ఈ మైండ్ ఉండదు. నాతో మంచిగుంటే మంచిగా ఉంటాను, నాతో చెడ్డగుంటే యేసుప్రభు అంటావు. మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా నువ్వు మాత్రం మంచి ఫలములు ఫలించాలి. ఆడు అలా చేస్తున్నాడు, నువ్వెందుకు ఇలా చేయాలి? ఆడు మోసం చేశాడు, నువ్వెందుకు మోసం చేయాలి? ఆడు ఎలాంటోడైనా సరే యేసు ప్రభు మాత్రం ఎలాంటి ఫలాలు ఫలించాడు? ఎవరి దగ్గర ఫలించాడు? చెడ్డోళ్ళ దగ్గర కాదండి, తన మీద పడిన వాళ్ళ దగ్గరే మంచి ఫలములు ఫలించాడు. ఆయన వారసత్వాన్ని పంచుకుని పుట్టాం మనం. ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇక్కడ దాకేమో యేసుప్రభు అంటావు, ఏది నువ్వు తీసుకోండి పొందుకోవడానికి. ఇక్కడికి వచ్చేసరికి యేసుప్రభు వద్దు. అప్పుడప్పుడు మనం కూడా అన్ని దేవుడి మీద వదిలేయకూడదండి. మరి ఇక్కడ మాత్రం అన్ని దేవుడే. ప్రభా నువ్వు తప్ప ఎవరిస్తారు నాయన, ఎవరిస్తారు, ఎవరిస్తారు? ఇక్కడ మాత్రం అన్ని దేవుడు చేసేయకూడదు. ఈ చేయడా చేస్తాడో. నీకు నాకు కావాలి సాకులు సందులు. వాళ్ళు గొప్ప ఇంట్లో పుట్టారు, వీళ్ళకి చదువు ఉంది, వీళ్ళ పాస్టర్ గారి పిల్లలు, వీళ్ళ దావీదు కొడుకు కాబట్టి రాజు. మరి యెఫ్తా ఎవరి కొడుకు? వ్యభిచారి కొడుకు. దేవుడు అదేమక్కలేదు, ఇచ్చి చూడంతే మండిస్తాడు నేను. అనేక మందికి వెలుగుగా మారుస్తాడు దేవుడు. ఆమేన్. ఫలిస్తున్నావా నువ్వు?
నువ్వు మంచి చెట్టు అయితే మంచి ఫలాలే వస్తాయి, చెడ్డ చెట్టు అయితే చెడ్డ ఫలాలే వస్తాయట. నేను మంచోడినే కానీ అప్పుడప్పుడు కాదు, నువ్వు చెడ్డోడు కాబట్టి అప్పుడప్పుడే అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు, తర్వాత కాదు, ఎప్పుడైనా సరే మంచి చెట్టు ఏం చేయాలి?
ఫలించాలి.
ఆ మంచి ఫలాలు. చదవండి, కింద చదవండి. అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలింపలు కాని ఫలములు ఫలింపనేరదు. పనికి మాలిన చెట్టు మంచి ఫలములు రావో. నువ్వు మంచివాడు అయితే చెడ్డ పని ఒక్క పని కూడా నువ్వు చేయలేవు. నేనన్నానా? అందుకేమన్నాడు? మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి. మళ్ళీ మత్తయి సువార్తలు కూడా రాశాడు చూసారా?
అగ్నిలో వేయ
మంచి ఫలములు. ఏ ఫలం కావాలి ఇప్పుడు? చెడ్డ ఫలాలు కాదు, ఏ ఫలం కావాలి చెప్పండి అందరూ.
మంచి ఫలము, మంచి ఫలము
ఏ లేకపోతే ఏమవుద్ది?
నరకివేయి అగ్నిలో వేయి,
ప్రతి చెట్టు నరకబడి.
అగ్నిలో వేయబడి
అలా నరకడానికి చెట్టు దగ్గర ఆల్రెడీ గొడ్డలు పెట్టేశాడంట. చూ కనబడుతుందా మీకు?
నాట నాట
ఇప్పుడు సమూయేలు అనే చెట్టు, దేవుడు చెట్టు దగ్గర ఏం చేశాడు?
గొడ్డలి నాటబడి నాటబడి
గొడ్డలు పెట్టేశాడు. నువ్వు మంచోడువో చెడ్డోడు అని కాదు, ముందుగానే నువ్వు బాప్తిసం తీసుకున్న వెంటనే పెట్టేశాడు దేవుడు. స్విచ్ చేస్తే ఎలా అయితే కరెంట్ వస్తుందో, నువ్వు చెడ్డ పని చేస్తే గొడ్డలు దాని అందరూ అదే లేచిపోయి నరికేద్ది అంతే. నరికేసి ఏం చేద్ది?
అగ్నిలో వేయబడి
పాడేస్తుంది. ఇంకా అందులోకి వెళ్ళిన తర్వాత మరలా వెనక్కి వచ్చే అవకాశం కానీ చాయిస్ కానీ ఏమీ నీకు లేదు. Praise the lord. ఈరోజు దేవుడు నీ దగ్గర నుంచి ఆశిస్తుంది ఏంటి తెలుసా? నువ్వు చర్చికి వచ్చి వెళ్ళిపోయి, పోనీ ఇంకో వారం ఇంకో చర్చికి వెళ్ళి, లేకపోతే ఇంకో వారం ఇంకో చర్చికి వెళ్ళి, లేకపోతే ఆదివారం లేట్గా వచ్చి, లేదంటే ఏదైనా చిన్న పరిచయం చేసేసి ఈ టైంకి రాలేను కానీ ఆ టైంకి వస్తానులేండి అని చెప్పేసి వ్యక్తివైతే నువ్వు ఏమాత్రం కూడా ఫలములు, నువ్వు నాకు లెక్క చెప్పడం కాదు, నీ భర్తకు చెప్పడం కాదు, నీ భార్యకి చెప్పడం కాదు, నీ పిల్లలకి తల్లిదండ్రులకి చెప్పడం కాదు, నువ్వు దేవునికి లెక్క అప్పగించు. Praise the lord. ఎందుకంటే నిన్ను ఏర్పరచుకుంది నరుడు కాదు, నిన్ను ఏర్పరచుకుంది దేవుడు. ఆయనకి లెక్క చెప్పాలి నువ్వు. ఆమె ఎవరికి చెప్పాలి?
దేవునికి.
ఫలిస్తున్నావా? ఒక మాట అడుగుతాను, ఫలిస్తున్నారా? అక్కడ అన్నాడు చూడండి, ఇరవై వచ్చింది, కాబట్టి మీరు వారి ఫలముల వలన. ఎంత దుర్మార్గ పని చేసినా వీడు మాత్రం మంచిగా ఉన్నాడు అనుకోండి, ఆ ఫలాన్ని బట్టి ఆడు మంచోడు అని అనొచ్చు. అన్ని మంచి పనులు చేసి ఒక చెడ్డ పనికి ఉద్రేకం అయిపోయాడు కూడా, ఆడు ఏ మాత్రం మంచోడు కాదు, డిసైడ్ అయిపోయాడు అంతే. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చెందొద్దు. అందులో పాస్టర్లు ఉన్నారా? పాస్టర్లు ఉన్నారా?
ఉన్నారు, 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 ఉన్నారు,
పరిచారకులు ఉన్నారా? శిష్యులు ఉన్నారా? విశ్వాసులు ఉన్నారా? అవిశ్వాసులున్నారా? రక్త సంబంధికులు, బంధువులు, మిత్రులు.
ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఎట్టి వారిని గూర్చి అయినా ఏమవకూడదు. ఎవరి కోసమైనా నిరాశ పడ్డావంటే నువ్వు ఫలించలేనట్టు లెక్క. నిరాశ పడిపోయావంటే నువ్వేం చేయనట్టు?
ఫలించలేనట్టు వారు
దైవజనుడు అనుకున్నామండి, దేవుని సేవకుడు అనుకున్నామండి, మా చెల్లెలు, ఎలాంటి వాడి గురించి అయినా సరే ఆడి పని ఆడు మోసం చేయడం. ఎందుకంటే ఆడు మంచి ఫలములు ఫలించాడా అది మంచి చెట్టు, దాని ఫలములు ఫలించాడా అది చెడ్డ చెట్టు. దాని ఫలము మనం డిక్లేర్ అయి చేసేసుకోండి అన్నాడు. చేసేసుకోమన్నాడు కానీ నిన్ను నిరాశ పని చెప్పలేదు. ఒకటి, ఎట్టి వారి గురించి నిరాశ పడకూడదు. రెండు, అమ్మ ఎవరిని ప్రేమించాలి?
శత్రువులు.
శత్రువులను.
ప్రేమించుడి.
మీకు విషయం తెలుసా? ఇది ఫలం. చదవండి అన్నమాట. మేలు చేయు
శత్రువులకి
ఎట్టి వారిని గురించి అయినా మీరు నిరాశ చెందొద్దు అన్నప్పుడు ఎవరికైతే మేలు అవసరముందో మేలు ఆడికి చేయాలి. ఆడి శత్రువా మిత్రువా పగోడా మనోడా కాదు, ఆడికి మేలు అవసరమైతే ఖచ్చితంగా మనం ఏం చేయాలి?
చెయ్యాలి.
మేలు చేయకపోవడం కూడా ఫలించినట్లయితే. మేలు చేస్తే తర్వాత మనం అందరి దగ్గర తెస్తామే కానీ మనం ఎక్కడెత్తాం
మన దేశాలకి
అంటే నువ్వు ఫలం ఫలించాలంటే ఖచ్చితంగా అప్పు ఇవ్వాలండి.
బా
పది రూపాయలైనా ఇవ్వాలండి, యాభై రూపాయలైనా ఇవ్వాలండి, వంద రూపాయలైనా ఇవ్వాలండి. ఏమివ్వాలి?
అప్పు ఇవ్వాలి.
ఎట్టి వారిని గురించి అయినా నిరాశ చెందామంటే ఫలం లేనట్టే. శత్రువుని ప్రేమించలేదా? లేనట్టే. మేలు చేయట్లేదా?
లేనట్టే.
ఫలం లేనట్టే.
అప్పు ఇవ్వలేదు.
ఇవన్నీ కూడా క్రైస్తవులకు వచ్చేస్తాయి తెలుసండి. మేలు చేయడం అంటే అక్కడ యేసుప్రభు దగ్గర తప్ప ఇంకా ఇంకేం మేలు చేస్తాం? ముందు యేసుప్రభు దగ్గర రావాలి మేలు చేయడానికి. ఆయన మేలు చేశాడు కాబట్టి నేను కూడా ఏం చేయాలి? మేలు చేయాలి, అప్పు ఇవ్వాలి. ఈ నాలుగు ఉంటే ఫలము గొప్పదవుతుంది. ఒకటే, ఎవరిని గురించి కూడా పడకు. అస్సలు వస్తారు మనుషులు, రకరకాల మనుషులు మనం చూస్తాం, ఇంకా చూస్తాం. ఇదంతా జస్ట్ పొద్దుగాత్మ ఇంకా మనకు తెలుసా ఆ ట్రైల్.
ట్రయల్ మాత్రమే.
అందుకే ముందుగా చెప్తున్నాడు, నిరాశ పడద్దు దేని. రెండు, ప్రేమించు.
శత్రువులను ప్రేమించుడి.
ఆడు నీకు ద్రోహం చేశాడని తెలిసిందా? ఖచ్చితంగా వ్యక్తిని ప్రేమిస్తే ఫలం, జారిపోనివద్దు ఫలాన్ని. దానికోసమే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆడిని ఏర్పరచుకోలేదేమో, అవతల వ్యక్తిని ఏర్పరచుకోలేదేమో, నీకు శత్రువుగా ఉన్నవాడిని ఏర్పరచుకోలేదు, నిన్ను ఏర్పరచుకున్నాడు. అవతల వ్యక్తి ఎలా ఉన్నా నువ్వు మాత్రం ఏం చేయాలి? ఫలించడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. మారు మనసు ఫలం అంటే ఏంటి? నీతి. ఇప్పుడు నీతి ఫలం ఎలా వస్తుందట? యాకోబు పత్రిక మూడో అధ్యాయం దీక్ష.
నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును.
ఇదొక్కటి మీకు అర్థమైతే మొత్తం అర్థమైపోయినట్టే. నీతి ఫలం అనండి, ఎవరికి ఇస్తున్నాడంట?
నీతి ఫలం
సమాధానపరచు వారికి.
సమాధానమందు విత్తబడును.
అంటే దేని బట్టి వస్తుంది?
సమాధానం
సమాధానములో నుండే వస్తుంది. ఇప్పుడు ఆ సమాధానాన్ని ఎవరు వెతుకుంటే వెళ్ళాలి?
మనమే.
సమాధాన సమాధానపరచడం అంటే ఏంటి? లోకంలో ఉన్న వ్యక్తిని దేవుని దగ్గరికి తీసుకురావడం, నీతో విరోధంగా ఉన్న వ్యక్తితో మంచిగా మాట్లాడటం.
సమా
ఈ రెండు మీరు చేస్తా ఆ సమాధానంలో నుండి వస్తాయంటే ఈ ఫలాలు మనకి. నువ్వు సువార్త చెప్పలేదు నీకు అసలు ఈ ఫలమే ఉండదు నీకు. నరకబడతారా, పరలోకం ఎత్తబడతారా?
నరక
ఎత్తబడాలంటే ఏం చేయాలి? ఏ ఫలాలు? చెడ్డ ఫలాలు కూడా ఉన్నాయా? ఉన్నాయి. చెడ్డవి ఉన్నాయి, మంచి ఉన్నాయి. మంచి ఫలం ఏంటి? మారు మనసుకు తగిన ఫలమే మంచి ఫలం. చెడ్డ ఫలం ఏంటి? మారు మనసుకే సంబంధం లేనిది. మారు మనసుకు తగిన ఫలం ఏది? ఇప్పుడు యాకోబు పత్రికలో మనం చదువుకున్నాం నీతి ఫలం. మారు మనసు అంటే నీతి. నీతి ఫలం ఏంటి? ఎలా వస్తుంది? సమాధానమందు. అంటే సమాధానం ఉంటేనే వస్తుంది, నీకు విత్తబడుతుంది. అప్పుడు నువ్వు ఇవన్నీ చేయగలుగుతావు. అర్థమైంది? ఇప్పుడు మీకు అర్థమైంది? ఇప్పుడు ఈ మనిషి ఉన్నాడు, తాళాలన్నీ ఈవిడ దగ్గర ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయి? బ్యాంక్ తాళాలని. ఈవిడ లేకుండా బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు తీసుకుంటే అవుతుందా నాకు? అంటే ఇప్పుడు నేను ఈ తాళాలు ఈవిడ చేత ఇప్పించాలంటే నేను మొదట ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అంటే ఇదే సమాధానం అనుకోండి. సమాధానం ద్వారా వచ్చే ఫలం నాకు కావాలంటే మొదట నేను ఎవరితో కనెక్ట్ అవ్వాలి?
సమాధానంతో పాటు. సమాధానం అంటే ఏమన్నా నేను ఒక వ్యక్తికి ఖచ్చితంగా సువార్త చెప్పాలి రోజుకొకరు. అమ్మా చెప్పండి, ఏంటి నువ్వేం చేస్తున్నట్టు?
రోజుకొకరికి
నీతి ఫలము కొరకు ఎదురు చూస్తున్నట్టు. నువ్వు సమాధానాన్ని ఏవైతే వెతుక్కుంటూ వెళ్తావో ఆ సమాధానంలోంచే వస్తుంది ఆ నీతి ఫలం. దగ్గరగా చెప్పటువంటి ప్రభువుని స్తుతించండి. ఇప్పుడు మీరు మారు మనసుకు తగిన ఫలించకపోతే ఏమవుతారు? నరక నరకబడి వెళ్తారా?
అగ్నిలో పారవేయు.
మరి ఎక్కడికి వెళ్తారా? ఎలా వెళ్తారు?
ఫలించు.
ఫలం ఉండాలి. ఫలం వస్తుంది అన్నాడు. ఇప్పుడు నీతి ఫలం ఎలా వస్తుంది?
సమాధానం.
సమాధాన సమాధానపరచు, సమాధానమందు విత్తబడుతుంది. అంటే ఆ నీతి ఫలం వచ్చేదే సమాధానం నుంచి వస్తుంది. ఆ సమాధానాన్ని ఎక్కడి నుంచి ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరకడం కాదు, నువ్వే తెచ్చుకోవాలి. నీ ద్వారా నా క్రియ జరగాలి. అంటే నువ్వు రోజుకి ఒకరు చొప్పున సువార్త చెప్పకుండా ఉండకుండా చెయ్యండి. రోజుకి ఒక్కరికైనా చెప్పండి, ఖచ్చితంగా సమాధానం నుంచి నీతి ఫలాలు నీలోకి వస్తాయి. నీతి ఫలం ఎంతమందికి కావాలి? మారు మనసు తగిన ఫలం ఎంతమంది? ఏ ఫలం లేకపోతే ఏమవుద్ది? నరకబడి అగ్ని లేకపోతే. ఫలం కావాలా వద్దా? ఎలా వస్తుంది? సమాధానపరచు వారికి సమాధానమందు. అంటే ఇప్పుడు ఈ ఫలం నీకు కావాలంటే నువ్వేం చేయాలి? సమాధానపరిచే పరిచర్య మనం చేయాలి. ఏంటి సమాధానపరచడం అంటే? సువార్త. అంటే దేవునితో సమాధానపరచడమే సువార్త. ఇది చేయకపోతే, చేయకపోవడం వల్ల నువ్వు ఫలించలేకపోతావు. ఈ సునాములో మనం అందరం సమాధానపరచుదుము గాక. రెండు రకాల నన్ను సమాధానం ఏంటి? ఒకటి సువార్త చెప్పి దేవుని దగ్గర నడిపించడం, రెండోది సహోదరులతో సమాధానం. ఈ రెండు చేయగలిగితే ఫలం నీలోకి వస్తుంది. ఇంకా ఫలం గురించి చాలా విషయాలు ఉన్నాయి, వచ్చేవారు మాట్లాడుకున్నాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు, నీ పాదములు కొన్నాం.